సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. రేషనలైజేషన్ ఉత్తర్వులు రద్దు చేయాలి, నవతరం అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం. విద్యాశాఖ విడుదల చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఎన్నికల కమిషన్ సీఈఓకి ఇక్కడ వెలగపూడి సచివాలయంలో వినతిపత్రం అందజేశారు. ఎన్నికల కమిషన్ కోడ్ ఉల్లంఘించేలా ఏపీ విద్యాశాఖ జారీ చేసిన జీవో నెంబరు 117, 128, 60, 84 రేషనలైజేషన్ మెమో నిబంధనలు అయితే ఉన్నాయని, రాష్ట్రానికి చెందిన లక్షలాది మంది నిరుపేద విద్యార్థులు నష్టపోతున్నారని పేర్కొన్నారు. ఈ జీవోల ద్వారా పురపాలక పాఠశాలలో రేషనలైజేషను, మ్యాపింగు జరిగితే మున్సిపల్ అదేవిధంగా కార్పొరేషన్లో చదివే లక్షలాది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్పేసి అదనపు ప్రధాన ఎన్నికల కమిషనర్ పి కోటేశ్వరరావుకి అయితే తెలియజేశారు. కావున విద్యాశాఖ ఉత్తర్వులు అయితే రద్దు చేయాలని అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఉద్యోగులకి, ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా అతి ముఖ్యం అనమాట. రేషనలైజేషన్ ద్వారా చాలా పోస్టులు అయితే క్రమబద్ధీకరించడం జరుగుతుంది. సో వారికి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కూడా పంపించే పరిస్థితిలో వచ్చిందనమాట. సో అందువల్ల మొత్తం అన్నీ కూడా ఇవన్నీ కూడా రద్దు చేయాలని కోరుతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.